సాధారణంగా మన కుటుంబంలో మనం పెద్దగా ఉంటే కుటుంబ వ్యక్తులందరినీ ఒక క్రమశిక్షణలో పెట్టాలనే భావం మనలో ఉంటాయి. కొంతమందికి ఆ ఇంటి పెత్తనం తీసుకోవాలనే కోరిక కూడా ఉంటుంది. ఇది ఇంటి వరకే కాదుండోయ్, కొంచెం ముందడుగేస్తే ఒక కార్యాలయంలో అక్కడ ఒక యజమానిగా చాలామంది కావాలని కోరుకుంటాడు. ఒక ఫ్యాక్టరీకి వెళ్తే ఒక సంఘానికి ఒక నాయకుడిగా ఉండాలనుకుంటాడు. ఒక విద్యాలయానికి వెళ్తే విద్యాలయంలో కూడా తను హెడ్గా ఉండాలనుకుంటాడు. అవునా కదా? అలాగే రాజకీయాలకు వచ్చేటప్పటికి తను ఒక ప్రతినిధిగా ఉండాలనుకుంటాడు, ఒక అధికారిగా ఉండాలనుకుంటాడు. అలాంటి కోరికలున్న ఏ వ్యక్తులైనా సహస్ర చండీ యోగం అంటారు కొంతమంది, చండీ యోగాలు అంటారు కొంతమంది, లక్ష్మీ కుబేర పూజ అంటారు కొంతమంది, లేదా అధికార వశీకరణ కోసం తావీజులు ధరించడం లాంటివి మనం చేస్తాం మన సంప్రదాయం ప్రకారంగా. కానీ చైనీస్కి వచ్చేటప్పటికి చక్కగా ఒక సింహాసనంలో కూర్చున్న లాఫింగ్ బుద్ధ అని చూసుకుంటారండి. ఎలా ఉంటాడు లాఫింగ్ బుద్ధ? చక్కని ఒక సాలువా కప్పుకొని, ఎడం చేతిలో సంపదను పట్టుకొని, కుడి చేతితో ఒక ఫ్లవర్ను పట్టుకొని, కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉంటాడు లాఫింగ్ బుద్ధ. అలాంటి బొమ్మను మనం సేకరించి తెచ్చుకొని మన ఇంట్లో చక్కగా పెట్టుకొని నన్ను నిత్యం మనం లేవగానే చూడటం కానీ, రోజు కనీసం అతని మీద కొంత దృష్టి వెళ్ళటం లాంటివి కానీ చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చినట్టుగా ఫెంగ్షూ పుస్తకాల్లో చైనీస్ వాళ్ళ అనుభవాలు రాయటం జరిగింది. అయితే అది ఎలా ఉంటుంది చూడండి చక్కగా. ఇక్కడ బుద్ధుడు, లాఫింగ్ బుద్ధుడు నవ్వుకుంటూ కాలు మీద కాలు వేసుకొని, ఎడం చేతిలో సంపదల యొక్క పడవను పెట్టుకొని, కుడి చేతిలో చక్కని ఒక పుష్పాన్ని పెట్టుకొని ఉన్నాడు. ఇటుపక్క అటుపక్క రెండు డ్రాగన్లు కూడా అతన్ని కాపాడుతున్నాయి. రెండు పక్కల కుర్చీకున్నటువంటి కోళ్ళు, కాళ్ళు, చేతులు ఏదైనా కావచ్చు, అవి డ్రాగన్ రూపాన్ని పొందున్నాయి. కాస్త మనం వెనక్కి తిప్పి చూసామనుకోండి, చూసారా మీకు కుర్చీ ఎలా కనపడుతుందో? చక్కని కుర్చీ పైన, సింహాసనం పైన కూర్చుని ఉన్నాడు. బాగా అబ్జర్వ్ చేసినట్టున్నారు, కనపడుతున్నది, అవునా కాదా? అలాగే ఈ లాఫింగ్ బుద్ధ, ఈ కుబేరుడు, చైనా కుబేరుడు ధనం పైన కూర్చుని ఉన్నాడు, అవునా కదా? ఇటువంటి దాన్ని మరి ఎప్పుడు తెచ్చుకోవాలి? సాధారణంగా అమావాస్య పూర్తయి పాడ్యమి తిథి ఎంటర్ అయ్యే సమయంలో కానీ, మంగళవారం రోజున కానీ, బాగా గుర్తుపెట్టుకోండి, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఉన్న రోజున కానీ, లేదా వ్యక్తి యొక్క జన్మ నామ నక్షత్రాలు కావలసిన వ్యక్తి యొక్క జన్మనామ నక్షత్రాల రోజున కానీ, ఆయన పుట్టిన తేదీ, తిథి, వారము ఏదైనా ఒకటి ఉన్న రోజున కానీ సూర్యోదయానికి ముందే అయితే తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మన ఇష్టదైవం దగ్గర ఒకసారి పెట్టి ఆ దైవానికి నమస్కారం చేసుకుని, అమ్మా దీని వలన కూడా నేను సకల వసతులు, నా కోరికలు, సదుపాయాలు పొందుతాను నమ్మకంతో తీసుకొచ్చి నీకు చూపిస్తున్నాను. ఆ శక్తిని నువ్వు ఈ లాఫింగ్ బుద్ధ ప్రసాదించని మన దైవానికి వేడుకొని చక్కగా తీసుకొచ్చుకొని మన ఇంట్లో హాల్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఎలా ఉండాలి హాల్లో? యజమానికి ఎప్పుడు కుడివైపున ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. పడక గదిలో పెట్టకూడదు. విద్యార్థుల గదిలో పెట్టుకోవచ్చు, చదువుకునే గదిలో పెట్టుకోవచ్చు. అలాగే యజమానికి ఒక ఆఫీస్ ఉంటే ఆఫీసులో టేబుల్ పైన తనకు కుడి పక్కన తనను చూస్తున్నట్టుగా పెట్టుకోవచ్చు. కార్యాలయాల్లో పెట్టుకోవచ్చు, చక్కగా విద్యాలయాల్లో పెట్టుకోవచ్చు, సినిమా హాళ్ళల్లో పెట్టుకోవచ్చు, లేదా చిత్రసీమ పరిశ్రమలో ఉన్న వాళ్ళ ఆఫీస్ నందు, బ్యానర్ ఆఫీస్ నందు కూడా పెట్టుకోవటం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ ఈ విధంగా ఉండటం వల్ల డ్రాగన్ వల్ల నరఘోష రానివ్వడు, డ్రాగన్ వల్ల శత్రుబాధలు రావు, డ్రాగన్ వల్ల సమస్త పీడలు తొలగిపోతాయి. సంపదల వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుందని నమ్మకం, విశ్వాసం మనం కూడా ఉంచుకోవచ్చు. సంపదలు వాటికి అవే పారి వస్తాయని చైనీస్ అందులో రాశారు ఈ బుద్ధుడు ఉండటం వల్ల. అలాగే తన శరీరం మీద కప్పుకున్న కండువ అనేక రకాలైనటువంటి సన్మానాలు, సత్కారాలకు వ్యక్తి వెళతాడనే నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది. సంపదలు ఉన్న పడవ ఏదైతే ఉందో ఆ ఇంట్లో ఎప్పుడూ సంపదలకు లోటు ఉండదు అనేటువంటి నమ్మకం చైనీస్కి ఎక్కువ ఉన్నది. అలాగే దీన్ని ఈ విధంగా మనం పెట్టి ప్రతినిత్యం కూడా వీలుంటే ఏం చేయాలి, లాఫింగ్ బుద్ధ యొక్క బొజ్జ పైన నిమురుతుండాలి. ఉదయాన్నే ఒకసారి నిమరండి, మధ్యాహ్నం ఒకసారి నిమరండి, సాయంత్రం మరొకసారి నిమరండి, చాలు. నవ్వుకుంటాడంట. అతను నవ్వులే మనకు వరాలు, అతని నవ్వులే మనకి పంటల పంటల కింద వర్షాల కింద కురుస్తాయట. కాబట్టి తప్పనిసరిగా అటువంటి లాఫింగ్ బుద్ధాన్ని తీసుకొచ్చి మీరు ఇంట్లో పెట్టుకోండి, చక్కని పదవులు పొందండి, అధికారాన్ని పొందండి, సమాజానికి మీరు ఉపయోగపడండి. మరిన్ని పదవులు మీకు పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. దీంట్లో మీరు 4 అంగుళాల సైజు నుంచి దాదాపుగా 16 అంగుళాల సైజు వరకు కూడా తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోవచ్చు. అంతకంటే పెద్దవి ఉంటే మాత్రం ఇల్లు దాదాపుగా త్రిబుల్ బెడ్రూమ్ హాలు, కిచెన్ ఇటువంటి పెద్ద హాల్ అయితే మాత్రం 2 అడుగుల దాకా కూడా పెట్టుకోవచ్చు. మన యొక్క హౌస్ని బట్టి దాని యొక్క సైజుని పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా చేయండి, చక్కని ఫలితాలు పొందుతారు. మీ కోరికలు, మీకు అధికారం దొరకటం కావాలి కాబట్టి ఖచ్చితంగా అధికారం దొరుకుతుంది, విజయాలు ఉంటాయి, సంపదలు వస్తాయి, నరఘోష పోతుంది, చిత్ర నిజంగా చెప్పాలంటే దృష్టిదోష బాధలు కూడా తొలగిపోతుంటాయి. ఇది మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది మిత్రులకు ఈ విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. నమస్తే, మీ అచ్చిరెడ్డి.